ఓకే స్వామి, ఈరోజు నేను నంద్యాలకు విజిటింగ్కి వచ్చానండి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. వీళ్ళు ఏం అడిగారంటే ఎంట్రన్స్ గురించి అడుగుతున్నారు. సో వీరికి ఏం చెప్పానంటే ఇది వెస్ట్ అండి. సో పడమర వాయువ్యంలో ఉచ్చ స్థానంలో ఇచ్చాను. ఇక్కడ ఎంట్రన్స్ పెట్టుకోమన్నాను. అంటే మీ గేటు కాంపౌండ్ గేట్ ఇక్కడ వస్తుంది, వీళ్ళకి పెట్టుకోమని చెప్తున్నాను. ఇది పాజిటివ్ అనమాట. సో వీళ్ళు ఇంకోటి ఏం అడిగారంటే వెస్ట్ రోడ్ ఉంది, సౌత్ రోడ్ ఉంది కదా అని అడిగారు. వాళ్ళకేం చెప్తున్నానంటే ఒకసారి ఇట్లండి, వాళ్ళకి ఏం చెప్తున్నానంటే సౌత్ నుంచి పెట్టే గేట్ని ఏం చేస్తున్నాను అంటే అది కూడా ఉచ్చ స్థానంలోనే ఇస్తున్నాను స్వామి. ఒకసారి ఇది చూపేయండి, ఇది కూడా ఉచ్చ స్థానంలోనే ఇస్తున్నాను. ఇటు వచ్చినప్పుడు సౌత్కు రోడ్ ఉంది, వీరికి సౌత్ వైపు కూడా రోడ్ ఉంది. ఈ రోడ్డుకి ఏం చెప్తున్నానంటే ఇది ఉచ్చస్థానం. ఉచ్చస్థానము అంటే ఇక్కడ గేట్ వచ్చేసి ఇక్కడ వరకే వస్తుందన్నమాట ఉచ్చస్థానం వీరికి. ఇక్కడి నుంచి ఇక్కడ వీరేమనుకున్నారు అంటే ఆ గేట్ ఈ పిల్లర్కి ఎదురుగా గేట్ తీసుకుంటాము అంటే అది నీచ స్థానంలోకి వస్తుంది. అందుకే ఏం చెప్తున్నానంటే సౌత్ వెస్ట్ కార్నర్ బిట్లకు ఆచితూచి అడుగు వేయాలి. అది చాలా మంచి బిట్, కానీ దానిలో నెగిటివ్ జరిగితే ఇమీడియట్గా క్యాచ్ చేస్తుంది. సో ఇటు నుంచి ఇటు వస్తే నీచ స్థానం అవుతుంది. వీరు ఈ పిల్లర్కి ఎదురుగా అనే ఆలోచనలో ఉన్నారు, కానీ ఇక్కడ నేను మార్క్ ఇచ్చానండి. ఇక్కడ నుంచి పిల్లరు, తర్వాత ఇక్కడ ఒక పిల్లర్ తీసుకొని దీనికి ఎదురుగా పిల్లర్ తీసుకొని పెట్టుకుంటే ఇది ఉచ్చ స్థానంలో పడుతుంది. కానీ ఒక చిన్న కండిషన్ ఏంటంటే సౌత్ వెస్ట్ కార్నర్ బిట్లకు రెండు గేట్లు వర్క్ కావట్లేదు, మంచి ఫలితాలు ఇవ్వట్లేదు. సౌత్ వెస్ట్ కార్నర్ కానీ ఒక నార్త్ ఈస్ట్ కార్నర్కు మాత్రమే రెండు గేట్లు పనిచేస్తున్నాయి, కానీ నార్త్ వెస్ట్ కానీ సౌత్ వెస్ట్ కానీ తర్వాత సౌత్ ఈస్ట్ కానీ రెండు గేట్లు వర్కౌట్ కావట్లేదు, అంటే మంచి ఫలితాలను ఇవ్వట్లేదు. అందుకే వారికి ఏం చెప్తున్నానంటే ఏదో ఒక గేట్ వాడుకోమంటున్నాను. ఈ గేట్ అన్నా వాడుకోండి, ఆ గేట్ అన్నా వాడుకోండి, ఇదన్నా క్లోజ్ చేసుకోండి, అదన్నా క్లోజ్ చేసుకోండి. ఒకటే ఒక్కొక్క గేట్ వాడుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. జనరల్గా ఏమనుకుంటాం, రెండు రోడ్లు ఉన్నాయి కదా అని కాంపౌండ్ రెండు గేట్లు పెడతాం. సో దానివల్ల ఫలితాలు రావట్లేదండి. అందుకోసమే వీడియో చేస్తున్నాను. ఇలా కార్నర్ బిట్స్ ఉంటే నార్త్ ఈస్ట్ కార్నర్కు రెండు గేట్లు ఎలిజిబుల్ అండి, కానీ మిగతా సౌత్ ఈస్ట్కి పని చేయట్లేదు, సౌత్ వెస్ట్కు పని చేయట్లేదు. సో దానివల్ల కార్నర్ బిట్లలో ఏదో ఒక గేటు, ఏదో ఒక రోడ్ను చూసుకొని ఆ గేట్ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. రైట్.